అబీబీ కమ్ టు Dubai అను. అన్నావా?
హాయ్ అండి, ఇప్పుడైతే మేము dubai frame దగ్గరికి వెళ్తున్నాము. Dubai ఫ్రేమ్లో ఫ్యూచర్ని పాస్ట్ని చూసేయచ్చు. చలో పదండి, అక్కడికి వెళ్ళాకైతే డీటెయిల్గా మాట్లాడుకుందాము. సో ఇక్కడ నుంచి మాకైతే ఒక 20 మినిట్స్ అయితే పడుతుంది అక్కడికి వెళ్ళడానికి.
ఇప్పుడు dubai frame దగ్గరికి వచ్చాము. సో పైకి వెళ్తాం. చాలా పెద్ద ఉంది ఫ్రేమ్ అయితే. సో మార్నింగ్ టైం ఎంత అవుతుందంటే 1:15 అవుతుంది. సో ఇక్కడ నుంచి పైకి వెళ్తాము. ఒకసారి చూపిస్తారు చూడండి.
వావ్, ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో. Largest frame in the world. దీని హైట్ వచ్చేసి 150 మీటర్స్ అయితే ఉంటుందంట. సో అంత పెద్దగా ఉంది. దీన్ని అయితే 2013లో స్టార్ట్ చేశారు. అలాగే 2018లో అయితే దీన్ని అయితే ఓపెన్ చేశారంట. చాలా బాగుంది. దీని లోపల మనం Dubai యొక్క పాస్ట్ ఏంటి, ఫ్యూచర్ ఏంటి అనేది కంప్లీట్గా అయితే తెలుసుకోవచ్చు. సో ఇంకా ఆలస్యం చేయకుండా లోపలికి అయితే వెళ్దాము. లోపలికి వెళ్ళేసి ఫ్యూచరు పాస్ట్ ఏంటో తెలుసుకొని వద్దాము. ప్రజెంట్ ఆల్రెడీ చూస్తున్నాం కాబట్టి.
హాయ్ చెప్పు.
ఇదిగోండి, ఇదే చూస్తున్నారు కదా, ఇదే టికెట్ కౌంటరు. ఎంట్రన్స్లోనే టికెట్ కౌంటర్ అయితే ఉంటుంది. మనం ఇక్కడే టికెట్స్ని అయితే పర్చేజ్ చేయొచ్చు. పర్ హెడ్ వచ్చేసి 100 దిరామ్స్ తీసుకున్నారు. అలాగే పిల్లలకైతే 30 దిరామ్స్ తీసుకున్నారనమాట. సో ఇది చూడండి ఎంత క్రౌడ్ ఉందో. ఇక్కడ నుంచి ఆ చివరి దాకా అయితే వెళ్ళాలి. సో మేము ఎక్కడో చివరిలో ఉండిపోయాము. ఇప్పుడు మార్నింగ్ 9 నుంచి మళ్ళీ నైట్ 9-10 వరకు అయితే ఇంతే జనాభా ఉంటారు, అస్సలు తగ్గరు. సో ఇప్పుడు మధ్యాహ్నం టైం అయినా కానీ ఇది చూడండి ఎంతమంది జనాభా వచ్చారో. ఇదిగోండి చూడండి, ఇదంతా కూడా గోల్డ్ కలర్లో ఎలా మెరిసిపోతుందో ఫ్రేమ్ అంతా కూడా. ఇదైతే గోల్డ్ స్టెయిన్లెస్ స్టీల్తో చేసిన ఫ్రేమ్ అంట. సో సన్సెట్ పడినప్పుడు సన్లైట్ అనేది దానిపైన పడినప్పుడు అయితే రిఫ్లెక్ట్ అయ్యి ఇంకా బ్యూటిఫుల్గా కనబడుతుందంట ఫ్రేమ్ అయితే. అందుకని చెప్పేసి అలా గోల్డ్ ఫ్రేమ్ పెట్టారు. సో చాలా అంటే చాలా బాగుంది. Dubai వాళ్ళ పాస్ట్లోకి ఎంటర్ అవుదాం పదండి. అంటే పాతకాలంలో వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు, ఎలాంటి బట్టలు ధరించేవాళ్ళు, ఎలాంటి వ్యాపారాలు చేసేవాళ్ళు, సో వాళ్ళు తినే తిండి ఏంటి, వాళ్ళ యొక్క ట్రెడిషన్స్ ఏంటివి, ఇవన్నీ కూడా కళ్ళకు కట్టినట్లయితే పిక్చర్ రూపంలో అయితే చాలా అద్భుతంగా చూపించారు. చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ.
చదువుకుంటున్నారు. అమ్మో పిల్లలు చదువుకుంటున్నారు. టీచర్ కొడుతుందా? కొడుతుందా? చదువుతుంది. పిల్లలు ఏం చేస్తున్నారు కదా?
చూస్తున్నారు కదా, నిజంగా మాకైతే అక్కడ పాస్ట్లోకి వెళ్ళి వాళ్ళ పక్కనే ఉండి మనం వాళ్ళు ఏమేం పనులు చేస్తున్నారో చూస్తున్నట్టుగా అనిపిస్తుంది. అంత క్లియర్గా వాళ్ళు మాట్లాడే మాటలు కానీ వాళ్ళు చేసే పనులు కానీ అన్ని శబ్దాలు క్లియర్గా వినబడుతున్నాయి. ఇక్కడైతే Dubai ఫ్రేమ్ని ఎలా నిర్మించారు, ఎవరెవరు ఎంతమంది వర్క్ చేశారు, ఏమేం మెటీరియల్స్ యూజ్ చేశారు ఆ ఫ్రేమ్ కట్టడానికి అనేది కూడా క్లియర్గా చూపిస్తున్నారు. ఇక్కడ చూడండి, 1972లో Dubai ఎలా ఉంది, అప్పట్లో Dubai ఎలా ఉంది అనేది క్లియర్గా కూడా మనం ఇక్కడ చూడొచ్చు. అవన్నీ కూడా స్వైప్ చేస్తూ చదువుతూ చూసుకోవచ్చు. ఇప్పుడైతే మేము లిఫ్ట్లో ఎక్కాము, ఇంకా పైకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇలా పైకి వెళ్ళే కొంది ఒక్కొక్క ఫ్లోర్ ఒక్కొక్క ఫ్లోర్ వెళ్ళే కొంది అయితే బయట వ్యూ చూడండి ఎంత బాగా కనబడుతుందో, మిర్రర్లో నుంచి చాలా క్లియర్గా కనబడుతుంది. ఇలా పై నుంచి వ్యూ కూడా చాలా అంటే చాలా బాగుందన్నమాట.
Oh my God, అమ్మో. Just walk, just walk, walk, walk. Don't look at, don't look. అది ఉన్న రన్ చేయొద్దంట, రన్ చేయొద్దంట, బాబుని పైకి ఎత్తుకో.
నువ్వేంది
I am so scared. Oh my God, oh my God. Literally Asita
ఏ నిన్న నువ్వు భయపడలేవు.
విహాందా.
అయ్యో దా డాడీ పట్టుకో, డాడీ భయపడుతుంది. డాడీ హర్షిత నేను వదిలే చేతి వదిలే. భయపడు.
భయపడతావా నువ్వు? Modern Dubai, big big building, sky lines అన్ని పెద్ద పెద్ద. అటు ఓల్డ్ dubai అన్నట్టు చిన్నగా ఉన్నాయి కదా, పాత పాత. ఇది చూడు,
ఇది న్యూ dubai.
ఈ ఫ్రేమ్కి వెళ్ళి ఇటు చూస్తే ఇటు ఇటు చూస్తే.
నిజంగా నాకైతే చాలా భయమేస్తుంది. లిటరల్గా ఇక్కడ నుంచి ఒక అడుగు ముందుకు వేద్దామంటే అసలు కాలు కదలటం లేదు. అలా మిర్రర్లో నుంచి కింది భాగం అంతా కనబడుతుంది కాబట్టి క్లియర్గా అడిగేస్తే ఏదో కిందకు పడిపోతామేమో అని భయమేస్తుంది అనమాట. చాలా భయంగా ఉంది. కాస్త ముందుకు నడిస్తే కొద్దిగా అలవాటు అనిపిస్తుంది. ఇదంతా కూడా ఫ్రేమ్కి ఇటువైపు, ఇదంతా కూడా ఓల్డ్ dubai. ఫ్రేమ్కి అటువైపు అయితే మొత్తం న్యూ dubai అయితే కనబడుతుంది. మొత్తం పైకి వచ్చేసిన తర్వాత ఇలా చుట్టూ తిరిగి చూస్తే సిటీని అంతా కూడా 360 డిగ్రీస్లో అయితే చూడొచ్చు. అటువైపు ఇటువైపు మొత్తం చివరి వరకు అయితే కనబడుతుంది. అంత బాగుంది వ్యూ అయితే, చాలా బాగుంది. ఇదంతా కూడా ఓల్డ్ dubai. ఇప్పుడు మనం చూసేది కూడా ఆ బిల్డింగ్స్ కూడా అలాగే ఉన్నాయన్నమాట, అస్సలు మార్చలేదు. పాతకాలంలో బిల్డింగ్స్ ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయి. దీనికి చూడండి, ఇక్కడ ఒక మిర్రర్ పెట్టారు మధ్యలో డిస్టెన్స్గా. సో చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవ్వరు కూడా ఆ డిస్టెన్స్ దాటి పక్కకు వెళ్ళడానికి లేకుండా చాలా బాగుంది, చాలా నీట్గా ఉందన్నమాట. ప్రతిదీ కూడా చాలా సెక్యూర్డ్గా పెట్టి ఉన్నారు. అదిగదిగో అటు చూడండి, అక్కడైతే ఒక ఫ్లైట్ పోతుంది. ఎంత బ్యూటిఫుల్ కనబడుతుందో చూడండి ఇక్కడ నుంచి చూస్తుంటే. సో ఈ చివరి నుంచి మొత్తం సిటీ ఎడ్జెస్ వరకు అయితే మనకి ఇక్కడ నుంచి అయితే కనబడుతుంది అనమాట. చాలా అద్భుతంగా ఉంది ఇంత పైనుంచి చూస్తుంటే. ఇదంతా కూడా మోడ్రన్ dubai. ఇటువైపు అన్నీ కూడా డెవలప్ చేసి ఉన్నారు. ఈ బిల్డింగ్స్ కానీ అన్నీ కూడా, రోడ్స్ కానీ ప్రతిదీ చాలా బాగా డెవలప్ చేసినారు. డెవలప్ చేసిన సిటీని అయితే మనం ఇటువైపు అయితే చూడొచ్చు, క్లియర్గా కనబడుతుంది. అక్కడ కింగ్ ఫోటో కూడా వేశారు, అది చూడండి. అయ్య బాబాయ్, మనమైతే ఫ్యూచర్లోకి వచ్చేసాము. Dubai లో ఫ్యూచర్లో ఇలా ఉండబోతుంది. ఇంత క్రియేటివ్గా ఇంత అద్భుతంగా అయితే Dubai ని అయితే మలచబోతున్నారు. వచ్చే 30 ఏళ్ళల్లో అయితే Dubai ని ఈ విధంగా అయితే చూడొచ్చు మనము.
రాబోయే రోజుల్లో Dubai ఎలా ఉండబోతుందో అని చెప్పేసి యానిమేషన్ రూపంలో అయితే ఒక మూవీ చేశారు. ఇదంతా కూడా ఒక 5 మినిట్స్ మూవీ అయితే ఉంటుంది. 2050లో అయితే Dubai అయితే ఇలా ఉండబోతుంది అన్నట్టుగా అయితే కళ్ళకు కట్టినట్టుగా అయితే చూపిస్తున్నారు. సో ఎంత బాగా గ్రాఫిక్ చేశారో చూడండి. మొత్తం కూడా పైననే, కింద కాదు. ఇంకా ఎగిరేటి, దుంకేటి, తేలేటి అన్నీ ఇక్కడే ఉన్నాయన్నమాట. పైనే మన జీవనాలు అయితే సాగుతాయంట. సో ఆ విధంగా అయితే చూపిస్తున్నారు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. చూసే కొద్దీ అయితే మైమర్చిపోతున్నాం, వామ్మో ఇంకా రాబోయే కాలంలో ఇలా ఉండబోతుందా Dubai అన్నట్టుగా చాలా ఇంట్రెస్ట్గా అందరూ కూడా చూస్తున్నారు. కింద కూడా వాళ్ళ యొక్క రోడ్స్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఎలా డెవలప్ చేయబోతున్నారో ఇవన్నీ కూడా కళ్ళకు కట్టినట్టుగా చాలా అద్భుతంగా గ్రాఫిక్ రూపంలో అయితే చూపెట్టారు. చాలా బాగుంది. చూసారు కదండి, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. మాకైతే ఈ dubai frame అయితే చాలా బాగా నచ్చింది. స్పెషల్గా అయితే ఆ పాస్ట్ అలాగే ఫ్యూచర్ అయితే చాలా అద్భుతంగా చూపించారు. పాస్ట్లో అయితే రియల్గా వాళ్ళతోటి మనం ఉంటున్నట్టుగానే అనిపించింది అనమాట. Dubai కి రావాలనుకునే వాళ్ళు Dubai వచ్చిన తర్వాత మాత్రం ఖచ్చితంగా ఈ Dubai ఫ్రేమ్ని అయితే విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, మీకు వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను. Thanks for watching.